నందిగామ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన పల్లె శ్రీశైలం యాదవ్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని పటాన్చెరు మాజీ జడ్పీటీసీ సుప్రజా వెంకటరెడ్డి పిలుపునిచ్చారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా ఆదివారం ఆమె పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో సర్పంచ్గా చేసిన అనుభవం ఉన్న శ్రీశైలం యాదవ్ గతంలో తాను చేసిన అభివృద్ధిని పరిగణలోకి తీసుకుని ఆయనను గెలిపించాలని కోరారు. అంతేకాకుండా అందరికీ అందుబాటులో ఉంటూ ఎవరికి ఎలాంటి అవసరం ఏర్పడ్డా సొంత బిడ్డల సహాయ సహకారాలు అందించే శ్రీశైలం యాదవ్ కు ఓటు వేసి గెలిపించాలని కోరారు. అంతేకాకుండా నందిగామ గ్రామంలో గతంలో ఎంతో సమస్యలు ఉన్నా నీటి సమస్య పరిష్కారానికి ఆయన సొంత నిధులు సైతం వెచ్చించడం ఆయన గొప్పతనానికి నిదర్శనమని అన్నారు. నందిగామ గ్రామం అభివృద్ధిలో ముందుకు సాగాలంటే శ్రీశైలం యాదవ్ ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
అంత వాయిస్ రాదు అసలే, తెలుగులో చెప్పాలంటే అసలే రాదు వాయిస్. అందరికీ నమస్కారము. ఇవాళ మన పటాన్చెరు మండలంలో మొత్తానికి మూడు గ్రామాలు ఉన్నాయి, నందిగామ, బానూర్, కేసారం. ఈ మూడు గ్రామాల్లో సర్పంచ్ ఎలక్షన్స్ అవుతున్నాయి డిసెంబర్ లెవెన్త్. దానిలో ఫస్ట్గా ఇవాళ మా నందిగామ, ఇది నా ఊరు కాబట్టి ఇవాళ ఇక్కడ ప్రచారం మేము మొదలు పెట్టాము. ఇక్కడ మా సర్పంచ్గా నిలబడింది మన శ్రీశైలం అన్న. ఆయన గుర్తు మనకి పర్స్. అలానే ఇక్కడ వార్డ్ మెంబర్స్ కూడా చాలా మందికి గ్యాస్ పొయ్యి వచ్చింది. అందరికి మినవి ఏంటి అంటే మన నందిగామ గ్రామంలో అందరికి అనుభవం ఉన్న ఆయన మన శ్రీశైలం అన్న. లాస్ట్ టైం ఉప సర్పంచ్గా చేసిర్రు, ఈసారి సర్పంచ్గా నిలబడుతున్నారు. ఆయనకి మన పర్స్ మీద ఓటేసి సర్పంచ్గా గెలిపియాలి. మీ అందరి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Nandigama గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంలో ఓరావరిన మన శ్రీశైలమన్న గారు, యాదవన్న గారు, విక్రమ్ గౌడ్ గారు ఇద్దరు ఓరావరి ఎలక్షన్లు జరుగుతున్నాయి. మన శ్రీశైలం అన్న అంటే అన్న అంటే నేను ఉన్న క్యాండిడేట్ సీసీ రోడ్లు కానీ, మన స్ట్రీట్ లైట్ కానీ, సీసీ రోడ్లు కానీ చాలా నీట్ వర్క్ చేయడం జరిగింది. వాటర్ ప్రాబ్లం చాలా ఉండే నందిగామలో. మన ఈ యువ నాయకుడు వాటర్ లేని గ్రామంలో తీర్చిదిద్దిండు, వాటర్ ప్రాబ్లమే లేకుండా చేసిండు. మన పీజీఆర్ టైప్ ఈయన మినీ పీజీఆర్ అనుకోవాలి మనము. యువత కూడా ఈయనకు బాగా తరలి రావడం జరుగుతుంది. అనుభవం ఉన్న వ్యక్తి. మన ఊర్లో ఏ సమస్య ఉన్నా, నైట్ ఉన్నా, రాత్రి ఉన్నా, పగలున్నా మన ఎదుటోని కూడా మన శత్రువు కూడా మేలు చేసే క్యాండిడేట్ కాబట్టి శ్రీశైలం అన్న గారికి భారీ మెజార్టీతో గెలిపిస్తాం. మన ఇలాంటి మన నందిగామ గ్రామంలో మన యువ నాయకుడు అంటే శ్రీశైలం అన్న. అర్ధరాత్రి ఉన్నా ఎప్పుడున్నా పగలనక రాత్రి అనక కష్టపడే మనిషి వ్యక్తి, ఏకైక నాయకుడు అంటే శ్రీశైలం అన్న గారు ఒక్కడే. మళ్ళీ అలాంటి క్యాండిడేట్ను మేమంతా యువత కలిసి ఈసారి జనరల్ సర్పంచ్ రావడం జరిగింది. ఆ యువకుని ఎన్నుకుంటే గ్రామాభివృద్ధి ఇంకా బాగా అభివృద్ధి చెందాలంటే మన శ్రీశైలం అన్న గారిని గెలిపించుకోవాలి, పర్సు గుర్తుకు ఓటేయాలి అని చెప్పి మనస్ఫూర్తిగా మేము యువత అంతా కోరుకుంటున్నాం.